మరి ఇదే జగన్ రెడ్డి గారు సిపిఎస్ రద్దు అన్నారు, రద్దు చేయలేదు కదా. మెగా డిఎస్సి అన్నారు, మెగా డిఎస్సి లేదు, దగా డిఎస్సి. అమరావతి రాజధానిగా ఉండాలని అసెంబ్లీ సాక్షిగా సపోర్ట్ చేసి మద్దతు ఇచ్చి ప్రభుత్వం అధికారంలో రాగానే అమరావతి లేదు, రాజధాని వద్దు అన్నారు. 3 రాజధానులని 3 ముక్కలాటాడారు. మరి 3 రాజధానులు నిర్మించారా? లేదు. అమరావతిని స్పాయిల్ చేశారు, కరెక్ట్. ప్రజావేదికని విధ్వంసం చేశారు, పరిపాలనే విధ్వంసంతో స్టార్ట్ అయింది. ఇలా ఉన్నప్పుడు ఓన్లీ స్కీమ్స్ నేను 99% ఇంప్లిమెంట్ చేశాను అంటారు. స్కీమ్స్ ఒక్కటే ఇంప్లిమెంట్ చేస్తే ఏ రాజకీయ పార్టీ ఏ రాష్ట్రంలో మనుగడ సాధించలేదు. ఓన్లీ స్కీమ్స్ కాదు, డెవలప్మెంట్స్ కూడా ఉండాలి. మరి ఆ డెవలప్మెంట్ని తుంగలో తొక్కడం వల్ల గతంలో పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఉన్న ఒక మంత్రి రోడ్డు స్మూత్గా ఉంటే తెలంగాణ, రోడ్డు గతుకులు ఉంటే ఆంధ్ర అని చెప్పేశాడు. అంటే ఆ విధంగా డెవలప్మెంట్ కుంటుపడిన మాట వాస్తవమే కదా, అది వెన్నుపోటు అని అనుకోవచ్చా? పేదలందరికీ ఇళ్ళు ఇస్తానని అన్నారు. సిక్స్త్ పాయింట్, పేదలందరికీ ఇళ్ళు ఇస్తానన్నప్పుడు 25 లక్షల ఇళ్ళు ఇస్తాను అన్నారు. 5 సంవత్సరాల కాలంలో పేదలందరికీ ఇళ్ళులు ఇచ్చారా? టిడ్కో ఇళ్ళును కూడా ఉన్న ఇళ్లను కూడా ఇవ్వకుండా వదిలేశారు కదా. సెవెంత్ పాయింట్, నన్ను గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తాను, తెస్తాను తెస్తాను, పోరాడి తెస్తాను, నన్ను గెలిపించండి అన్నారు. ఆ టైంలో కాలేజెస్లో యూత్ అందరినీ చేరదీసి చెయ్యి పెట్టి ముద్దులు పెట్టి ఓట్లు వేయండి, ప్రత్యేక హోదానే మనకు శరణ్యం, ఇంకొక ఆప్షన్ లేదు అన్నారు. యూత్ కానీ ప్రజలు కానీ నమ్మారు. మరి ప్రత్యేక హోదా విషయంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏం చేశారు? వెన్నుపోటు పొడవలేదా? ఎనిమిదో పాయింట్, ఈయన సొంత జిల్లా కడప. కడపలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తండ్రి గారు అధికారంలో ఉన్నప్పుడు బహుశా 2004లో అనుకుంటా 3000 ఎకరాలు కడపలో స్టీల్ ప్లాంట్ కోసం భూమి కేటాయించారు. దాంతోపాటుగా క్యాప్టివ్ మైన్స్ గాలి జనార్దన్ రెడ్డికి ఓబులాపురంలో ఇచ్చారు. స్టీల్ ప్లాంట్ రాలేదు, క్యాప్టివ్ మైన్స్ గాలి జనార్దన్ రెడ్డి ఓబులాపురంలో అక్రమంగా దోసుకున్నాడు, ఇప్పుడు జైల్లో ఉన్నాడు, అది వేరే విషయం. ఆ తర్వాత జగన్ రెడ్డి గారి పరిపాలనలోకి వచ్చినాక మళ్ళీ స్టీల్ ప్లాంట్కి మళ్ళీ కొబ్బరికాయ కొట్టి మళ్ళీ పునాదేసి మళ్ళీ శంకుస్థాపన చేశాడు. మరి అదేమైంది? ఏం కాలేదు. మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహానాడులో చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, జూన్ 12వ తారీఖు లోపు అదే ప్లేస్లో జిందాల్ స్టీల్ వాళ్ళు 4,500 కోట్ల పెట్టుబడితో 3,000 మందికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్తో స్టార్ట్ చేయబోతున్నారు కదా. మరి మీరు చేసింది ఏంటి?